ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలను తెలుసుకుంటున్నాం. ఈ సంవత్సరం గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఈ క్రింది విధంగా ఉండే అవకాశం ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు. ఎముకలు, కీళ్ళు, కండరముల నొప్పులు అధికమవుతాయి. తలకు సంబంధించిన అనారోగ్యాలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి గ్యాస్ ట్రబుల్ బాధలు అధికమవుతాయి. ఉద్యోగస్తులకు ఇబ్బందికరమైన ట్రాన్స్ఫర్లు ఉంటాయి. గృహంలో శుభకార్యం జరుగుతుంది. తద్వారా ధన వ్యయం అధికంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు ధన వ్యయం అధికంగా చేస్తారు. కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది. అన్ని రంగాల వారికి మంచి అదృష్టకాలంగా చెప్పవచ్చు. అన్ని రంగాల వారు విశేషమైన లాభాలు గడిస్తారు. మంచి సంతానం, సంపద వృద్ధి, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగస్తులకు స్థాన మార్పు, బదిలీలు తప్పవు. నూతన గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. వైద్య వృత్తి వారికి, ఔషధ కంపెనీల వారికి మంచి ఫలితాలు ఉంటాయి. దాన ధర్మాలు చేస్తారు. ఆధ్యాత్మిక విషయమై దూర ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. ఆధ్యాత్మిక పరమైన విషయాలలో మీ వంతు సాయం అందిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు కొత్త కొత్త ఆలోచనలు చేసి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. మీ బంధుమిత్రులు మీతో మంచి స్నేహభావంతో ఉంటారు. వారితో ముందు ముందు మీకు మంచి సహాయ సహకారాలు ఉంటాయి. కష్టపడి పనిచేసిన పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. మీరు మంచి మార్గంలో నడుస్తున్నందున ఇతరులచే ప్రశంసింపబడతారు. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో స్థిరత్వం, మంచి స్థానం ఏర్పడుతుంది. ఎప్పటి నుండో పడుతున్న ఇబ్బందులు, కష్టాలు తీరుతాయి. మీ మిత్రులు మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారు. మీ విజయానికి కారకులవుతారు. సంఘంలో మంచివారు అన్న పేరు సంపాదించుకుంటారు. ప్రతి పనిలో విజయం సాధించగలుగుతారు. అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. వారి మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి.
కుటుంబ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు, బంగారాభరణాలు కొనుగోలు చేస్తారు. శ్రీ వీరభద్రస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.